హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి దసరా నవరాత్రుల్లో అమ్మవారికి చేసే నైవేద్యాలలో కూడా ఒకటి కొబ్బరన్నం. ఈ కొబ్బరన్నాన్ని ఈజీగా, టేస్టీగా, డబుల్ టేస్ట్తో సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో అయితే ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, ముందుగా అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. ఏదైనా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నిండా అయితే కప్పుతోని ఒక కప్పు రైస్ అయితే తీసుకొని వాటిని శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేసి ఒక 5 మినిట్స్ అయితే మనం బియ్యాన్ని అయితే నానబెట్టేసుకోవాలి. వాటర్ అంతటిని కూడా వంపేసేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక కొబ్బరి అయితే సరిపోతుంది. ఆ కొబ్బరిని సన్నని ముక్కలుగా చేసేసి మిక్సీకి పట్టేసి దాన్ని వడగట్టినట్లయితే మనకు కొబ్బరి పాలు అయితే వస్తాయి కదా. ఆ కొబ్బరి పాలనైతే ఇప్పుడు మనం బియ్యంలో అయితే వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ ఏ విధంగా వేసుకుంటామో అట్లాగే మనం ఈ కొబ్బరి పాలను కూడా వేసుకోవాలి. పాల క్వాంటిటీ అనేది కొద్దిగా మనకు తగ్గింది కాబట్టి ఆ కప్పున్నర పాలైని ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగా ఒక హాఫ్ కప్ అయితే వాటర్ యాడ్ చేసుకొని మనం బియ్యంలో అయితే వేసేసుకొని స్టవ్ వెలిగించుకొని మనం స్టవ్ పైన అయితే బియ్యాన్ని పెట్టేసుకుందాము. మనకు అన్నం అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలలోనే అన్నం అంతా కూడా మనకు బాయిల్ అవుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ అన్నం మనకు మొత్తం అంతా ఉడికిన తర్వాత పైన కొద్దిగా కొబ్బరిది మనకు తెట్టులాగా అట్లా అనిపిస్తుంది, నురగలాగా, కానీ ఏం ప్రాబ్లం అయితే ఉండదండి. దాన్ని ఒక్కసారి మనం కలిపేసుకొని మనము పక్కనైతే పెట్టేసుకుందాం. అన్నం అనేది మనకు కొద్దిగా అయితే దమ్ముకైతే అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఏదైనా గిన్నె పెట్టుకుని దాంట్లోనికి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోనికి కొద్దిగా పచ్చిశనగపప్పును వేసుకుందాం. పచ్చిశనగపప్పు కొద్దిగా మనకు ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లోనికే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వీటన్నింటిని కూడా వేసుకుని అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు దాంట్లోనికే కొన్ని పల్లీలు అయితే వేసుకుందాం. పల్లీలు కూడా మనకి చక్కగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు దీంట్లోనికి ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసుకుని ఈ విధంగా వేసేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా దీంట్లోనికి అయితే వేసేసుకుందాం. 2 లేదా 3 ఎండుమిర్చిలను కూడా ఈ విధంగా తుంచేసుకొని వేసుకుని ఇవన్నీ కూడా మనకు చక్కగా అయితే ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికి కొద్దిగా అయితే కరివేపాకును కూడా వేసేసుకొని దీన్ని కూడా మనం చక్కగా అయితే ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ కూడా మనకు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనికి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్నర సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనికి ఒక చిన్న కప్పు నిండా అయితే కొబ్బరి తురుమునైతే వేసుకుందాం. కొబ్బరిని మిక్సీకి పట్టేసుకుని ఈ విధంగా వేసుకున్నా సరిపోతుంది, లేదంటే కొబ్బరి తురిమే దాంతో తురుముకున్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు దీని అంతా కూడా మనం చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పొయ్యినైతే మనం సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని దీన్ని మంచిగా అయితే చక్కగా అయితే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఓన్లీ కొబ్బరి తురుము వేసుకొనైనా మనము కొబ్బరి అన్నం చేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు మనం చేసింది డబుల్ ధమాకా అనమాట. అంటే టేస్టు ఇక చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి పాలే వేసి మనం ఉడకబెట్టినాం కాబట్టి టేస్ట్ అయితే చాలా రుచిగా అయితే ఉంటుంది. ఇక ఇప్పుడు అన్నం అయిపోయింది, మనం పక్కకు పెట్టుకున్నాం కదా, అన్నాన్ని చల్లార పెట్టుకోవాలి. మనము పులిహోరకి ఎట్లయితే చేసుకుంటామో అట్లనే అయితే అన్నంను కొద్దిగా ఫ్యాన్ కింద పెట్టుకొని అన్నంను మనం ఉండలు ఉండలాగా గడ్డలు గడ్డలాగా లేకుండా మంచిగా పొడి పొడిలాడుతూ ఉండేలా అయితే ఫ్యాన్ గాలికి చల్లారబెట్టుకోవాలి. ఇగో చూసిండ్రు కదా, ఇప్పుడు ఈ అన్నాన్ని అంతటినీ కూడా మనము ఇందాక మనం తాలింపు వేసుకున్నాం కదా, దాంట్లోకి అయితే మనము ఈ విధంగా వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని మొత్తం అంతా కూడా మనం ఇక చక్కగా అయితే కలుపుకోవాలండి. ఇప్పుడు అన్నానికి అంతటి కూడా తాలింపు పట్టే విధంగా అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి పాలు వేయడం వలన అన్నం మొత్తం వాటర్లో కాకుండా పాలల్లో ఉడుకుతుంది కాబట్టి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓన్లీ మనం తాలింపుకి కొబ్బరి తురుము వేసుకునేదానికి ఈ విధంగా మనం అన్నాన్ని పాలల్లో ఉడికించిన దానికి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇట్లా అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో అయితే నేను మీ ముందుంటాను. Thank you for watching.